యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యాన కాలములలో పాల్గొనుట ద్వారా వాక్యము వాగ్దానం ఇచ్చిన దేవునికి వందనాలు తెలుపుతూ మార్చి తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో వ్రాయబడిన విధముగా ఈరోజు దేవుని శిలువ వాక్య వాగ్దానం లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము నలభై ఐదవ వచనం. ఆయన దేవాలయంలో ప్రవేశించి అందులో విక్రయము చేయువారితో నా మందిరము ప్రార్థనా మందిరము అని వ్రాయబడి ఉన్నది. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, యేసుక్రీస్తు ఎక్కడ సంచరించుచు సువార్త చేయుచున్నానో దేవాలయమునకు వచ్చి వెళ్ళేవారు, నిరంతరము సందర్శించేవారు, ప్రార్థించేవారు దేవాలయమునకు వెళ్ళుట అలవాటు నియమముగా చేసుకునెను. ఎందుకంటే తండ్రి అయిన దేవుని ఆశ్రమదుర్గం అదే కదా. మతాధికారులు, ప్రధాన యాజకులు, శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు ఇలాంటి వారిని ప్రజలు కలుసుకునే ప్రదేశమే దేవాలయం. అక్కడ వారు ధర్మశాస్త్రమును, ధర్మశాస్త్ర నీతిని, సత్యమును బోధించకుండా, ప్రజలను విశ్వాసముతో నడపకుండా వర్తకము, వ్యాపారం చేసేవారు. అదే దేవుని కుమారుడైన యేసుక్రీస్తు సహించలేకపోయినారు. వారిని దే దేవాలయపు ప్రాంగణం నుంచి వెళ్ళగొట్టినారు. ఇటువంటి సత్కార్యములే ఆయనను సిలువ వేయాలని దురాలోచనలు వారికి వచ్చినవి. అయినా ఎక్కడ యేసుక్రీస్తు భయపడలేదు. ధైర్యంతో వారి దుష్ట స్వభావమును ఎదిరించిరి. దేవాలయపు పరిశుద్ధతను కాపాడి ప్రార్థనలకు నివాస స్థలమును వ్యాపారము కేంద్రముగా చేసినారు. మతాధికారులు దానిని దొంగలు గృహగా చేసినారు, వ్యాపారము కేంద్రంగా చేశారు. అందుకే వారిని గద్దించినారు. దేవుని యొక్క పేరట ఆజ్ఞాపించినారు. తాను మరణమునకు అప్పగింపబడిన గాని పరిశుద్ధ స్థలము యొక్క పరిశుద్ధత కాపాడడానికి నడుము కట్టుకుని దేవుని పని చేయుటకు దుష్ట కార్యములను అక్కడ నుంచి తరిమివేశారు. దైవకుమారుడైన యేసుక్రీస్తు దేవాలయం ఎలాగ శుద్ధి చేసినా మనము కూడా మన మందిరములను, దేవాలయములను పరిచర్య చేయాలి. దాని పరిశుద్ధత కాపాడే విధముగా చిత్తశుద్ధి కలిగి ప్రవర్తిస్తే, దేవాలయంలో నిరంతరం ఆరాధిస్తే ఆ దేవాలయపు దీవెనలు, దాని ప్రార్థనలు మనమందరం అనుభవించగలవారమై ఉన్నాం. ఆయన నూరంతులతో అందించేవాడే ఉన్నాడు. కావున నిరంతరం దేవాలయంలో నివసించే వారముగా ఆశీర్వాదముతో తరతరములకు నివాస స్థానముగా శిల్వనాథుడైన యేసుక్రీస్తు కృప మనకును అనుగ్రహించునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.
ఆహా మహాత్మ శరణ్య దోషరహిత చంపే నిన్ను నా దోషమే గదా. దోషరహిత చంపే నిన్ను నా దోషమే గదా. ఆహా మహాత్మ శరణ్య విమోచక. వీరలన్ క్షమించు తండ్రి నేరరేమియున్ కోరి తీటుల నిన్ను చంపు క్రూర జనులకై. ఆహా మహాత్మ శరణ్య విమోచక. నీవు నాతో పారదైసునా నేడేయుందువు. పావనుండా ఇట్లు పలికి పాపి కాచితి. ఆహా మహాత్మ శరణ్య విమోచక.
అమ్మాని సుతుడటంచు మరి ఎమ్మతో పలికి క్రమ్మారని జననీయంచు కత్త నోడివితి. ఆహా మహాత్మ హాసరణ్య హావిమోచక. నా దేవ దేవ ఏమి వీడ నాడితివనుచు శ్రీదేవసుత పలికితివి శ్రమ చెప్పశక్య.
అందరికీ మరనాత.